Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పోహా రెసిపీ అండి. అంటే అటుకులతో చేసిన వంటకాలు అన్నమాట. రానున్నది కృష్ణాష్టమి కదా, దానికి స్పెషల్గా అటుకులతో ఈజీగా రకరకాల వంటలు ఎలా చేసేయాలో చూపిస్తున్నాను. చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా అటుకులతో చిత్రాన్నం అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో స్టెయినర్ కానీ ఇలా చిల్లులు బుట్ట కానీ తీసుకుందాం. అందులోని రెండు కప్పుల అటుకులు అయితే తీసుకుని ఒకసారి జల్లించుకుందాం అండి. ఇలా జల్లించుకోవడం వల్ల అందులో ఉన్న వేస్ట్ కానీ మట్టి కానీ ఏదన్నా ఉంటే కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు అందులోనే నార్మల్ వాటర్ వేసేసి ఒక రెండు సార్లు అయితే కడుక్కుందాం అండి. ఇలా కడుక్కోవడం వల్ల అటుకుల్లో ఏదైనా డస్ట్ ఉంటే కనుక పోతుంది. వాటర్ అయితే తీసేసి స్టెయిన్ అవుట్ చేసేయండి. ఇలా తీసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకోవడం వల్ల అటుకులు పొడిపొడిలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకుని ఒక నిమిషం వేపుకున్న తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూను శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసి ఈ పప్పులన్నీ కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు అయితే వేసుకుని కమ్మటి వాసన వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు అందులోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీరు కావాలితే కారంగా ఉండాలనుకుంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నాకు కమ్మగా ఉండాలని నేను పచ్చిమిరపకాయలు మాత్రమే యూజ్ చేశానండి. ఇప్పుడు అందులోనే ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు అందులోని ఒక అర స్పూను ఆవాలైతే యాడ్ చేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుందాం. పోపులన్నీ వేగి కమ్మటి వాసన వస్తూ ఉంటుంది మనం కలుపుతున్నప్పుడే. ఇప్పుడు అందులోని కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. వేసేసుకుని ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ పసుపు వల్ల మన చిత్రాన్నం మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోని మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా అటుకుల్ని, అవైతే ఒకసారి మిక్స్ చేసేసుకుని మన తాలింపులో అయితే వేసేసుకుందాం. ఇవన్నీ వేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులోని ఒక రెండు నిమ్మకాయలు పిండుకుంటున్నాను. నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి అయితే నాకు రెండు నిమ్మకాయల రసం అయితే పట్టిందండి.
వేసేసుకుని ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా అటుకులతో కమ్మని చిత్రాన్నం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మొత్తం అన్ని పోపులు కూడా బాగా కలిసే విధంగా మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ప్రసాదంగా నివేదించడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా మన చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరపప్పు అటుకుల పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఐదు నిమిషాల్లో. స్టవ్ వెలిగించుకుని దానిపైన కుక్కర్ పెట్టుకున్నానండి. అందులోని ఒక కప్పు పెసరపప్పు అయితే వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకుందాము. వేయిస్తున్నప్పుడు కమ్మటి వాసన అయితే వస్తుంది. పెసరపప్పు కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలండి. చూడండి, మీకు ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు కదా. ఇప్పుడు చూడండి, ఈ కలర్ రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక రెండు సార్లు అయితే కడుక్కుని తీసుకుందామండి. రెండు సార్లు కడిగి తీసుకుందాము. చూడండి, ఇలా ఉంది కడిగి తీసుకుంటే. ఇప్పుడు మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి రెండు కప్పుల నీళ్ళు అయితే వేసుకుందామండి. రెండు కప్పులు నీళ్ళు పోసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కేవలం రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. రెండే రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ అయితే ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎలా ఉందో. మన పెసరపప్పు అయితే బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి దాన్ని అయితే మెదుపుకుందామండి. లైట్గా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. అందులోని ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూను బాదం వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందామండి. రెండు నిమిషాల తర్వాత అందులో కిస్మిస్ కూడా వేసుకుని కిస్మిస్ కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు అటుకులు అయితే వేసుకుందామండి. వేసుకుని అటుకుల్ని క్రిస్పీగా ఫ్రై చేసుకుందాం. అంటే కరకరలాడే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతాయి. చూడండి, కలర్ కూడా కొంచెం చేంజ్ అయినాయి కదా, పొడి పొడిలాడుతూ ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే ఉడకబెట్టి తీసుకున్నాం కదా పెసరపప్పు, అందులోని ఈ అటుకులను అయితే వేసేద్దామండి. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేద్దామండి.
పెట్టేసి ముందుగానే ఒక అర లీటర్ పాలు కాచి చల్లార్చి తీసుకుంటున్నాను. అవి ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడా ఉండలేకుండా మిక్స్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎప్పుడు చేసే సేమియాలా కాకుండా అటుకులతో ఇలా పాయసాన్ని అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తున్నానండి అటుకులు ఉడికినాయా లేదా అని చెప్పేసి. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. దీన్ని పక్కకు దించేసుకుందాం. ఇప్పుడు అందులోని ఒక అర స్పూను యాలకుల పౌడి, ఒకటి పావు కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఒకటి పావు కరెక్ట్గా సరిపోతుందండి. అందులోని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. పాలు వేడిగా ఉండడం వల్ల బెల్లం ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, బెల్లం మెల్ట్ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ప్రసాదంగా నివేదించడమే. పెసరపప్పు అటుకులు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా అయితే అయిపోయింది. అటుకులతో పొంగల్ ఎలా చేయాలో చూద్దామండి. దీన్నే స్వీట్ పొంగల్ అని కూడా అంటారు. ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఇలా స్టెయినర్ పెట్టుకుంటున్నానండి. అందులోనే ఒక కప్పు అటుకులు అయితే వేసుకుని ఒకసారి జల్లించి తీసుకుందాం. ఇలా జల్లించేసి దాంట్లోనే వాటర్ పోసేసి శుభ్రంగా మన అటుకులను అయితే కడిగేసుకుందాం అండి. ఆ వాటర్ని స్టెయిన్ చేసేసుకుందాం అండి. ఇలా ఒకసారి కడిగేసి స్టెయిన్ చేసి తీసుకుందాము. ఇలా చేయడం వల్ల మట్టి ఏమన్నా ఉంటే కనుక అది పోతుంది. ఇప్పుడు స్టెయిన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఈ అటుకుల పొంగల్కి ముఖ్యంగా కావాల్సింది పచ్చి కొబ్బరి ముక్కలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక టేబుల్ స్పూను పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. తర్వాత అందులోని జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. జీడిపప్పు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కిస్మిస్ అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని కిస్మిస్ కూడా బాగా ఫ్రై బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం అండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చండి. హెల్దీ స్నాక్స్ అనే చెప్పుకోవచ్చు మనం. ఈ ప్రసాదాన్ని వినాయక చవితికి కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత అందులోని ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకుంటున్నానండి. బెల్లాన్ని కూడా పూర్తిగా మెల్ట్ అవనిద్దాము. బెల్లం మెల్ట్ అయిన తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు అందులోని ఒక అర స్పూను యాలకుల పొడి అయితే వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనకి తీగ పాకం గట్ట ఏం అవసరం లేదండి. జస్ట్ మన చేతి వేళ్ళ మధ్యన ఉంచితే స్టిక్కీ స్టిక్కీగా అంటుకోవాలి. అంటే కొంచెం బంకగా అంటుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అటుకులు అయితే వేసేసుకుందాము. వేసేసుకుని మిక్స్ చేసుకుందామండి. ఈ బెల్లం పాకం అంతా కూడా అటుకులకు అంటుకుని మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఇప్పుడు వాటరిష్గా ఉన్న ఒక నిమిషం తర్వాత ఆ వాటర్ అంతా కూడా అటుకులు అబ్జర్వ్ చేసేసుకుంటాయండి. అదే టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రసాదంగా నివేదించడమే. కృష్ణాష్టమికి ముఖ్యమైనది వెన్న. కృష్ణుడికి కూడా చాలా ఇష్టమైనది. అటువంటి వెన్నని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను పెరుగు పైన మేగడైతే ఒక వారం రోజుల నుంచి తీసి పక్కన పెట్టుకున్నానండి బాక్స్లోని. ఇప్పుడు దాన్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి ఆ పెరుగు పైన మేగడైతే వేసేసుకుందామండి. చాలా సింపుల్గా అయిపోతుంది వెన్న చేయడం అయితేని. ఇప్పుడు ఇలా వేసేసుకుని అందులోని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుని మనం మిక్సీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మిక్సీ పట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, చక్కగా వెన్న అయితే మనకు వచ్చేసింది కదా. చాలా సింపుల్గా కృష్ణుడికి ఈ వెన్నంటే ఎంత ఇష్టమోనండి కదా. అందరికీ తెలిసిన విషయమే కదా కృష్ణుడికి వెన్నంటే ఇష్టమని. అటువంటి వెన్నపూసని మనం ఈజీగా చేసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు దాన్ని ఒకసారి మనం చేత్తో తీస్తే పైకి వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని రౌండ్ బాల్స్ కింద చేసేసి ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఇంత అయింది వెన్నపూస అయితే. ఇప్పుడు దీన్ని పైన నీళ్లు పోసుకుని ఒక రెండు సార్లు ఈ వెన్ననైతే క్లీన్ చేసుకుందామండి. క్లీన్ చేసుకుని ప్రసాదంగా కృష్ణుడికి నివేదించడమే. Thank you for watching my video. Krishnashtami శుభాకాంక్షలండి.